గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Jyothishyam Jeevana Gamanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం మన వీడియోస్లో అనేకమైన చిన్న చిన్న ప్రక్రియల ద్వారా ఎన్ని లాభాలు మనం పొందవచ్చు అనేవి చెప్తున్నాం. కొందరు చేసుకుని ఫలితాలు పొందుతున్నారు, కొందరికి ఆలస్యంగా అయిన ఫలితాలు వస్తున్నాయి. రాని వాళ్ళ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళు తరచుగా చేస్తూ ఉండడం వల్ల కూడా వాళ్ళు ఫలితాన్ని పొందవచ్చు అని చెప్తున్నాను. అయితే మనం ఈ పరిహార ప్రక్రియల్లో మనం ఎప్పుడూ మాట్లాడుకునేది ఏమిటి అంటే, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు వస్తూ ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడడానికి ఏం చేస్తే మంచిది అనే విషయాన్ని మనం ఎప్పుడూ మాట్లాడుకోలేదు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య సఖ్యత రావాలంటే మాత్రం గౌరీ శంకర రుద్రాక్షని, అంటే రెండు రుద్రాక్షలు అతుక్కుని ఉంటాయి, అటువంటి రుద్రాక్షని మన పూజా మందిరంలో పెట్టి పూజ చేస్తే మంచిదని ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం. కాకపోతే మనం చిన్న ప్రక్రియ, ఆడవాళ్ళు ఎప్పుడూ ఇష్టంగా ధరించేటటువంటి ఒక వస్తువులే వారిద్దరి మధ్య గొడవలు తగ్గడానికి ఉపయోగపడతాయి. అవి ఏమిటో ఈ వీడియోలో చెప్పుకుందాం. చిన్నపాటి ప్రక్రియ ఏమిటంటే, భార్యాభర్తల మధ్య ఊరికే గొడవలు వస్తున్నాయంటే ఆ స్త్రీ ఎర్రటి గాజులు వేసుకోవడం తగ్గించడం చేసి తను పసుపచ్చ గాజులు వేసుకోవడం చేయాలట. అలా చేస్తే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుముఖం పడతాయని మనకి కొన్ని తాంత్రిక గ్రంథాలు చెప్తున్నాయి. అంటే తాంత్రికం అంటే ఏదో భూత ప్రేత పిశాచ పూజలు చేస్తూ ఉండే ఏవో చేస్తూ ఉండేవని అనుకోకండి దయచేసి. దాంట్లో ఏంటంటే తంత్రము అంటే ఏమిటంటే ఒక క్రియ, ఒక వస్తువు ద్వారా మనం మంచిని పొందటం. మంత్రం అంటే ఉచ్చరించటం. ఇదే మీరు గుర్తుపెట్టుకోండి. తాంత్రికం అంటే ఎంతసేపు తంత్ర పూజలు అవి ఇవి అనుకోకూడదు. చిన్న విధానం ఏమిటంటే పసుపచ్చ గాజులు ఆడవారు ఎవరైతే వేసుకుంటారో భార్యాభర్తల మధ్య వచ్చే ఊరికే గొడవలు, తరచుగా వచ్చే గొడవలు తగ్గుతాయట. అలాగే ఒక 3 శుక్రవారాలు, అంటే శుక్లపక్షంలో వచ్చే మొట్టమొదటి శుక్రవారం నుంచి 3 శుక్రవారాలు భార్యాభర్తల మధ్య ఎవరికైతే గొడవలు వస్తున్నాయో వాళ్ళు తమ భర్తకు కానీ ఇచ్చేటప్పుడు టీయో కాఫీయో ఏదో ఇస్తూ ఉంటాం కదా, కాఫీలో బేసిక్గా వాడం కానీ టీలో కానీ లేదా పాయసం ఊరికే ఇస్తూ ఉండి దాంట్లో ఇలాచీ వేస్తుంటాం. ఆ ఇలాచీ వేసినటువంటి ఆ యొక్క పాయసాన్ని కానీ ఆ టీని కానీ ఇస్తూ ఉన్నప్పుడు ఆయన తాగగా 3 శుక్రవారాల్లో చిన్న చిన్న గొడవలు కూడా సమసిపోవడం, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత పెరగడం జరుగుతుందన్నమాట. అలాగే ఎవరైతే బెడ్రూమ్లో సీతారాముల్ని లేదా రాధాకృష్ణుల్ని మొట్టమొదట నిద్రలేచిన వెంటనే చూడగలిగి నమస్కరించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తరచూ వచ్చే గొడవలు తగ్గి వాళ్ళిద్దరి మధ్య సఖ్యత, మానసిక ప్రశాంతత లభిస్తుందట. అలాగే రకరకాలు ఉన్నాయి, ఇంకా ఇంకా చెప్పుకుందాం. ఏమిటంటే ఏ భార్యాభర్తల మధ్య ఊరికే గొడవలు వస్తున్నాయో వాళ్ళ ఇంట్లో ఎప్పుడైతే వాళ్ళు ఇంట్లో కనుక పొయ్యి కానీ ఏమైనా పెట్టుకుంటున్నారనుకోండి, పొయ్యి వెలిగిస్తూ ఏమైనా నీళ్లు వేడి చేసుకుంటూ, చలికాలం కాబట్టి వేడి నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి సందర్భంలో పొయ్యి వేడి చేశారు, అవి నీళ్లతో చాలామంది ఆర్పుతూ ఉంటారు. అలా ఆర్పకుండా పాలతో ఆర్పడం చేస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవలు తగ్గుతాయట. అలాగే భార్యాభర్తల మధ్య తరచుగా ఊరికే సమస్యలు వస్తున్నాయి అంటే కనుక ఎప్పుడైతే వీళ్ళు తరచూ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళుతూ సీతారాముల గుళ్ళు అక్కడే ఉంటే కనుక వారి దర్శనం చేసుకొని సింధూరాన్ని భర్త మరియు ఎవరైతే స్త్రీ ఉందో తను ఈ పాపిడిలో కనుక పెట్టుకుంటూ ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుందట, గొడవలు తగ్గుతాయట. రాధాకృష్ణుల్ని చక్కగా ఎప్పుడు కృష్ణుడు ఒక్కడనే పెడుతూ ఉంటారు, కాకపోతే రాధాకృష్ణుల్ని పెట్టి వారికి చక్కగా నెమలీకలు ఉంటాయి కదా, ఒక 11 నెమలీకలు వారి చుట్టూ పేర్చి చక్కగా అందంగా పేర్చి, లేదా వెనకాల నెమలి పింఛం ఇలా ఓపెన్ చేసినట్టుగా ఎన్ని పింఛాలు వస్తాయి అన్ని పింఛాలు చక్కగా అతికించి పేర్చి ఆ స్వామివారికి చక్కగా అటుకులు మరియు పాలు, బెల్లం కానీ చక్కెర కానీ కలిపినటువంటి మిశ్రమాన్ని, చక్కెర వేస్తే చాలా బాగుంటుంది, ఆ మిశ్రమాన్ని ఆ రాధాకృష్ణులకి సమర్పించి ఇంటిల్లిపాది సేవిస్తూ ఉన్నప్పుడు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. చిన్న ప్రక్రియలు చేసుకొని చూడండి, చిన్న చిన్న గొడవలు తగ్గుముఖం పడతాయి. పెద్ద పెద్ద గొడవలు భార్యాభర్తలు పెట్టుకోవడం ఏంటి? ఒక బంధము, ఒక అందమైనటువంటి బంధం భార్యాభర్తలు. వీరు తరచుగా గొడవలు పెట్టుకోవడం వల్ల నష్టం వీళ్ళకి. ఎందుకంటే భర్త ఇంట్లో ప్రశాంతంగా లేనివాడు బయట వెళ్ళినప్పుడు ఆ ఆలోచనలతో బండి నడుపుతూ ఉంటాడు, కారు నడుపుతూ ఉంటాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఈ ఆలోచనల వల్ల ఆయనకి ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఇంట్లో భార్యలు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు భర్తని ఏమీ అనకుండా ప్రశాంతంగా ఉండేటట్టుగా, ఆయన ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఆలోచనలు ఏవి లేకుండా ఉండేటట్టుగా ఆయన్ని పంపించడం చేస్తే చాలా మంచిదమ్మా. చిన్న సజెషను, ఇంట్లో ఊరికే గొడవలు పెడుతున్నా కూడా లక్ష్మీ అనుగ్రహం దూరం అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఏమి పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నమస్తే. మీ అందరూ మేలుకోలేవాడు మీ సత్యసాయి శర్మ ఎప్పుడు చిన్న చిన్న ఇలా రెమెడీస్ పెడుతూ ఉంటాడు. తెలుసుకొని మీరు ప్రయత్నం చేయండి, నేను చెప్పే విధానాలు పాటించడానికి ప్రయత్నం చేయండి, అద్భుతంగా ఫలితాలు పొందండి. నమస్తే.